హాయ్ అండి, నమస్తే. నా పేరు రాజశేఖర్. ఇప్పుడు మనం చూస్తున్న టెంపుల్ విఘ్నేశ్వర స్వామి ఆలయము. ఆలయం 200 సంవత్సరం కాలం నాటి వినాయకుని ప్రాచీన గణపతి క్షేత్రం. సింధూరు వర్ణంలో కనిపించే హనుమంతుని లాగా కనిపించే ఈ గణపతి ఆలయంలో స్వయముగా వెలిసిన ఈ విఘ్నేశ్వరుడు ప్రతి ఏటా ప్రతి సంకష్ట చతుర్దశికి ఒక ఇంచు పెరుగుతారని ఆలయ పూజారులు చెబుతున్నారు. ఈ వినాయకుని విగ్రహం క్రింద ఇంకొక సూక్ష్మ గణపతి విగ్రహం కూడా ఉంటారు. ఈ గణేష్ గడ్డ ఆలయానికి పక్క రాష్ట్రంలో ఉన్న తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న భక్తులు కూడా వస్తూ ఉంటారు. ఈ గణేష్ గడ్డ ఆలయంలో నవగ్రహాలు, శివాలయం, పంచముఖ ఆంజనేయ స్వామి, పార్వతీదేవి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు ఉంటాయి. ఈ ఆలయంలో భక్తులు ఓం గం గణపతియే నమః అంటూ 108 ప్రదక్షిణాలు 11 వారాలు లేదా 41 రోజులు చేస్తే అనుకున్న కోరికలు జరుగుతాయని భక్తుల కోరిక. ఈ గణేష్ గడ్డ ఆలయం చుట్టుపక్కల ఉన్న ఊర్లలో ఏ కార్యం జరిగినా ఈ టెంపుల్కి రావాల్సిందే. ఈ ఆలయంలో వాహన పూజలు ఎప్పుడూ రద్దీగానే పూజలు జరుగుతూ ఉంటాయి. దక్షిణముఖంగా కనిపించే ఈ గణపతి క్షేత్రం గణేష్ గడ్డ రుద్రారం గ్రామంలో ఇస్నాపూర్ కందికి మధ్యలో టోషిబా కంపెనీకి back side national highway 65 Mumbai హైవేకి నేషనల్ హైవేలో కనిపిస్తూ ఉండిద్ది ఈ టెంపుల్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ టెంపుల్ని దర్శించుకోవాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి జై. మీ రాజశేఖర్.